Welcome to S4 Media. Wig వేసుకున్నాడు, బట్టతల దాచేందుకు స్టైల్ మార్చాడు. ఇంకెప్పుడో ప్రభాస్ లుక్ బాగుండేది, ఇప్పుడు కాదు. ఇవి ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న కొన్ని కామెంట్లు మాత్రమే. కానీ మరోవైపు అదే లుక్ చూసి వేల మంది అభిమానులు ఆనందంతో గగనాన్నంటుతున్నారు. అసలు విషయంలోకి వస్తే రెబల్ స్టార్ ప్రభాస్ ప్రస్తుతం రాజాసాబ్ సినిమాతో బిజీగా ఉన్న సంగతి అందరికీ తెలిసిందే. డిసెంబర్ 5న విడుదల కానున్న ఈ సినిమా టీజర్ రీసెంట్గా వచ్చి రికార్డులు బ్రేక్ చేస్తూ నెట్టింట సంచలనం సృష్టించింది. కానీ టీజర్ కన్నా ఎక్కువగా ఇప్పుడు చర్చలో ఉంది ప్రభాస్ కొత్త లుక్. హను రాఘవపూడి దర్శకత్వంలో రూపొందుతున్న సినిమా సెట్స్లో ప్రభాస్ అభిమానులు తీసుకున్న కొన్ని ఫోటోలు లీక్ అయ్యాయి. ఆ ఫోటోలలో ప్రభాస్ స్టైలిష్గా, స్లిమ్గా, ఫ్రెష్గా కనిపిస్తున్నాడు. ఆయన చూసి ఫ్యాన్స్ ఆనందంతో ఊగిపోతున్నారు. కానీ అటు ఫ్యాన్స్ ఎంజాయ్ చేస్తుంటే ఇటు ట్రోల్స్ మాత్రం దూకుడుగా దూషణలు చేస్తున్నారు. ఒకసారి పొడవుగా ఉన్న హెయిర్ 2 రోజుల్లో చిన్నగా ఎలా మారుతుంది అని ప్రశ్నిస్తూ ఖచ్చితంగా ఇది విగ్ వాడకం అంటూ కామెంట్లు చేస్తున్నారు. కొంతమంది అయితే బట్టతలపై ఫోకస్ పెట్టి మోసపూరితంగా వీడియోలు కూడా అప్లోడ్ చేస్తున్నారు. కానీ ఇక్కడే స్టోరీకి ట్విస్ట్ ఉంది. ట్రోల్స్ చేసే ప్రతి కామెంట్కి ప్రభాస్ ఫ్యాన్స్ ఒక్క కౌంటర్ మాటతో చప్పటి చేస్తూ కనిపిస్తున్నారు. విగ్ వేసుకుంటే ఏంటి, అదే లుక్తో వందల కోట్ల వసూలు తీసుకొచ్చాడు మా హీరో. లుక్ మారొచ్చు కానీ లెజెండ్ స్థాయి మాత్రం మార్చలేరు. మీరు చూసే లుక్లోనే వందల కోట్ల మార్కులు వేశాడు. వింటేజ్ లుక్లోకి వస్తే ఇంకెన్ని రికార్డులు బద్దలవుతాయో ఊహించుకోండి. ప్రభాస్ సినీ ప్రయాణాన్ని చూసిన వారికి తెలుసు, అతని లుక్స్ ఎప్పటికప్పుడు మారుతూ వచ్చినా మాస్ క్రేజ్ మాత్రం రోజు రోజుకు పెరుగుతూ వస్తుంది. బాహుబలి సిరీస్లో మహేంద్ర బాహుబలి గెటప్, సాహోలో స్టైలిష్ లుక్, ఆదిపురుష్లో రాముడి లుక్, కల్కిలో దార్కా అండ్ మిస్టిక్ స్టైల్, ఇప్పుడు రాజాసాబ్లోని న్యూ లుక్. ఇది ప్రభాస్ ఫ్యాన్స్ కోసం ఓ ప్రత్యేక ట్రీట్. ట్రోల్ చేసేవారు ఎప్పుడూ ఉంటారు, కానీ వాళ్ళ మాటల కన్నా ప్రభాస్ అభిమానుల మద్దతు పెద్దది. లుక్ మీద కాకుండా అతని నటన మీద, డెడికేషన్ మీద అభిమానులు నమ్మకం పెడతారు. మీకు ఈ లుక్ ఎలా అనిపించింది? మీరు ఫ్యాన్స్ అయితే మీ ఫేవరెట్ ప్రభాస్ లుక్ ఏది? కామెంట్స్లో తప్పకుండా చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి. మరిన్ని సినిమా అప్డేట్స్ కోసం మళ్ళీ కలుద్దాం.